వాగ్దేవి వీక్షకులకు, భజన భక్తులకు నమస్కారం. ఈరోజు శివరంజని రాగం లోపల ఒక చిన్న తత్వం, ఒక పాట నేర్చుకుందాం.
ఈ వీడియోని మనకు సమర్పిస్తున్న వారు సోమన్ గుర్తి బాలరాజు గారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ గురుమూర్తి ఆశీస్సులు వర్షింపజేయాలని కోరుకుంటూ ఈ వీడియోని ప్రారంభం చేద్దాం.
మొదలు ఆరోహణ అవరోహణ, తర్వాత స్వరమాలిక పాట. సా రే గా ప the saw saw the ప గ రి సా సా రే గా ప the saw saw the ప గ రి సా. ఆరోహణ అవరోహణ 1.5 శృతి, కోమల్ గా, మిగతా అన్ని శుద్ధ స్వరాలు. స ప ద స స ద ప ద ప గ రి స ప ద స స ద ప ద ప గ రి స ప ద స స రి రి గ గ రి స స రి గ ప గ రి రి స ద దశ దశ ప. పల్లవి. చేశాడు బ్రహ్మ ఈ మట్టి బొమ్మ, చేశాడు బ్రహ్మ ఈ మట్టి బొమ్మ, రాశాడు ఆ బ్రహ్మ రాత, ఎట్లు రాశాడు ఆ బ్రహ్మ రాత, రాశాడు ఆ బ్రహ్మ రాత, ఎట్లు రాశాడు ఆ బ్రహ్మ రాత, చేశాడు బ్రహ్మ ఈ మట్టి బొమ్మ. చరణం యొక్క సరిగమలు కూడా చూద్దాం. పల్లవి 3 వరుసలు, చరణం 2 వరుసలు ఉంది. పా ప ప the the పద ప గ రి స పా ప ప the the పద ప గ రి స పువ్వులు పూసే పొదరిళ్ళలోన, పువ్వులు పూసే పొదరిళ్ళలోన. పపద ససాద దసరి గరి స, పపద ససాద దసరి గరి స. గుడిలోన కొన్ని జడలోన కొన్ని రాసాడు ఆ బ్రహ్మరాత, ఎట్లు రాసాడు ఆ బ్రహ్మరాత. ఆ. రెండో చరణం. అనుకున్నదేది జరుగకపాయే, అనుకున్నదేది జరుగకపాయే, జరిగేదేది తెలియకపాయే, జరిగేదేది తెలియకపాయే. మూడో చరణం. కలిగిన నాడు అందరు కలరు, కలిగిన నాడు అందరు కలరు, పోయేనాడు ఎవ్వరు రారు, పోయేనాడు ఎవ్వరు రారు. రాసాడు ఆ బ్రహ్మరాత, ఎట్లు రాసాడు ఆ బ్రహ్మరాత. చేశాడు బ్రహ్మ ఈ మట్టి బొమ్మ.